అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. వచ్చేసా మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకు వచ్చేసా. నలభై సంవత్సరాల క్రితం వెలసిన భక్తాంజనేయ స్వామి. చిన్న బస్తీ, బస్తీలో ఉన్న భక్తులు హిందువుల ఐక్యత అంటే ఏంటి అంటే ఇక్కడికి వస్తే తెలుస్తుందండి. ఈ దేవాలయాన్ని అపురూపంగా కాపాడుకుంటున్నారు. ఇంకా కనీస సౌకర్యాలు కూడా లేవు. ఈ బస్తీలో ఉన్న వాసులు మాత్రమే తలా వంద వంద రూపాయలు చందాలు వేసుకుంటూ ఈ దేవాలయాన్ని కాపాడుకుంటున్నారు. భక్తాంజనేయుడితో పాటు గౌరీ నీలకంఠేశ్వరుడు ఆ శివయ్యను కూడా ఇక్కడ వీళ్ళు ప్రతిష్ఠించుకున్నారు. ఈ దేవాలయానికి వచ్చి ఈ దేవుళ్ళను దర్శించుకోండి. ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క చరిత్ర ఏంటో తెలుసుకుందాం.
భక్తాంజనేయ స్వామి దేవాలయంలో దివ్య విశేషం మీకు చెప్పాలనుకుంటున్నాను. నలభై సంవత్సరాల క్రితం ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్న వేప చెట్టు, రావి చెట్టు రెండు దానంతట అవే ఎదిగాయట. ఈ దేవాలయంలో వేప చెట్టు కాడను ఆనుకొనున్న రావి చెట్టు కాడపై ఒక పవిత్రమైన పువ్వు పూసింది. పువ్వు వినాయకుని ఆకారంలో పూసింది. అద్భుతం కదా! ఈ దేవాలయంలో ఇలాంటి విశేషాలు ఎన్నో ఉన్నాయి, తెలుసుకుందాం రండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హైదరాబాద్లోని సరూర్నగర్, సరూర్నగర్లోని రోడ్ నంబర్ ఎయిట్లో భగత్ సింగ్ నగర్ బస్తీలో శ్రీ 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 భక్తాంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. సికింద్రాబాద్లో వన్ నాట్ సెవెన్ బస్ ఎక్కితే అది సరూర్నగర్కు వస్తుంది. ఈ బస్టాండ్కి దగ్గరలోనే ఈ దేవాలయం ఉంటుంది. దాదాపుగా నలభై సంవత్సరాల క్రితం ఈ దేవాలయం కట్టారు. కానీ ఇప్పుడిప్పుడే అభివృద్ధి చేస్తున్నారు. ఈ బస్తీలో వెలసి ఉన్న ఈ భక్తాంజనేయ స్వామి నిజంగా ఒక అద్భుతం. ఇది అద్భుతమైన దైవ సన్నిధి. ఈ దేవాలయంలో అడుగుపెట్టగానే ధ్వజస్తంభం మనకు దర్శనమిస్తుంది. ధ్వజస్తంభం ఎదురుగానే మనకొక వృక్షం కనపడుతుంది. ఈ దేవాలయం సుమారు నలభై సంవత్సరాల క్రితం ఆ ప్రాంత ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్మించారు. ఆ కాలంలో పెద్ద సౌకర్యాలు లేకపోయినా భక్తుల సమర్పణతో ఈ ఆలయం ఏర్పడింది. ఇప్పుడు అదే భక్తివాసులు మరొక్కసారి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ ప్రతి ఇంటి నుండి వంద వంద రూపాయలు విరాళం తీసుకొని పూజారి గారికి అందజేసి పూజలు, అభిషేకాలు, అలంకరణలు నిర్వహిస్తున్నారు.
ఈ దేవాలయం ఎంతో దైవిక శక్తి గల క్షేత్రం. ఎవ్వరు ఇక్కడ అడుగు పెడితే వారు ఎదుర్కొంటున్న మానసిక ఆందోళన, భయం, చింతలు అన్నీ తొలగిపోతాయి. ఒక ప్రశాంతత, ఆత్మశాంతి అనుభూతి కలుగుతుంది. ఇక్కడ మరొక విశేషం, ఆలయ ప్రాంగణంలో రావి చెట్టు మరియు వేప చెట్టు ఒకే కాండం నుండి మొలకెత్తి పెరిగాయి. అది కూడా స్వయంభుగా. సుమారు నలభై సంవత్సరాల క్రితం తానంతట తానే వెలిసినవి. ఇది భగవంతుడు వృక్ష స్వరూపంలో ప్రత్యక్షమయ్యాడనే నమ్మకం భక్తుల్లో ఉంది. ఇంకా అద్భుతమైన సంఘటనలు కూడా ఇక్కడ చోటు చేసుకున్నాయి. పది సంవత్సరాల క్రితం ఈ చెట్టులో విఘ్నేశ్వరుడి రూపంలో ఒక పువ్వు ప్రత్యక్షమై నలభై రెండు రోజుల పాటు దర్శనమిచ్చింది. ఈ సంఘటనను పత్రిక, మీడియా కూడా ప్రచురించాయి. ఇటీవల దేవీ నవరాత్రుల్లో అదే వృక్షంలో అమ్మవారు కమల రూపంలో దర్శనమిచ్చి దశమి నాడు అంతర్ధానమయ్యింది. ఇక నీలకంఠేశ్వరుణ్ణి మనమిప్పుడు దర్శించుకుందాం. ఈ దేవాలయంలో నీలకంఠేశ్వరుని దివ్య రూపాన్ని మనం దర్శించుకోవచ్చు. మొట్టమొదటి పూజలు అందుకుంటున్న వినాయకుణ్ణి ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవా సర్వకార్యేషు సర్వదా. మొదటి పూజలు అందుకునే గణపయ్యకు ఒక దండం పెట్టి అమ్మవారిని దర్శించుకుందాం. అమ్మల గన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారెడి బుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ, దుర్గమ్మ మాయమ్మ. అమ్మవారికి దండం పెట్టి నీలకంఠేశ్వర స్వామిని దర్శించుకుందాం. నీలకంఠేశ్వరుడు ఆ మహాశివుని యొక్క ప్రత్యేక రూపం. నీల అంటే నీలం, కంఠం అంటే గొంతు. అంటే నీలకంఠేశ్వరుడు అంటే నీలవర్ణ గొంతు కలిగిన శివుడు. పురాణాలు చెప్పినట్టు దేవతలు మరియు అసురులు క్షీరసాగర మదనం చేసినప్పుడు మొదటగా బయటకు వచ్చింది హలాహలం విషం. ఆ విషం చాలా ఘోరమైనది. సృష్టి అంతా నాశనమయ్యే ప్రమాదం కలిగింది. అప్పుడు దేవతల ప్రార్థనలతో ఆ మహాదేవుడు విషాన్ని తానే సేవించాడు. ఆ విషం గొంతులో ఆగిపోయింది. బయటకు రాకుండా, లోపలికి వెళ్లకుండా. దాంతో ఆయన గొంతు నీలిరంగుగా మారింది. అప్పటి నుంచి ఆయనకు నీలకంఠేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఈ రూపం ద్వారా శివుడు ప్రపంచాన్ని రక్షించిన త్యాగమూర్తిగా నిలిచాడు. నీలకంఠేశ్వర స్వామి అనేది కేవలం శివుడి రూపం మాత్రమే కాదు, అది రక్షణ, త్యాగం, ప్రశాంతత, క్షమాశీలత. ఆయనను ఆరాధించేవారు తమ జీవితంలోని విషాన్ని అంటే బాధలను అమృతంగా మార్చుకునే శక్తిని పొందుతారు. ఈ దేవాలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి వీరి చిత్రాలను మనం ఈ గోడలపై చూడొచ్చు.
ఈ ఆలయంలో ఉన్న శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాలు ఎంతో అందంగా ఉంటాయి. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున ఈ విగ్రహాల కళ్యాణ మహోత్సవం ఎంతో భక్తితో వైభవంగా జరుగుతుంది. ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున హాజరై పుష్పాలు, పల్లకీ ఉత్సవాల హారతులు, మంగళ వాయిద్యాలతో శ్రీ సీతారామస్వామి కళ్యాణాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఇక భక్త ఆంజనేయ స్వామిని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. భక్త ఆంజనేయ స్వామి అనేది మన హిందూ సనాతన సాంప్రదాయంలో భక్తికి, బలానికి, ధైర్యానికి ఒక ప్రతీక. ఆయనను రామభక్తుడు, మహావీరుడు, చతుర్ముఖ బ్రహ్మజ్ఞాని, అమిత శక్తిశాలి దేవతగా వేదాలు, పురాణాలు ఎన్నో వర్ణించాయి. ఆంజనేయ స్వామి జీవితమంతా శ్రీరాముడి కోసం సేవకే అంకితమైంది. ఆయనకు రాముని పేరు వినగానే కళ్ళల్లో ఆనందాశ్రువులు, హృదయంలో ప్రేమపూర్వక భక్తి. ఈ స్వామి యొక్క లక్ష్యమేంటో తెలుసా? రామకార్య సిద్ధి, అంటే శ్రీరాముని పనులు పూర్తవ్వడం. అందుకే ఆయనను భక్తాంజనేయుడు అంటారు. ఈయన భక్తులను రక్షిస్తాడు, భయాలు, అశాంతి, మాయలు, దుఃఖాలు తొలగిస్తాడు, ధైర్యం, ఆరోగ్యం, బలం, విజయం ప్రసాదిస్తాడు. ఈ స్వామి విగ్రహం ఇక్కడ చాలా శక్తివంతమైనది. అందుకే ప్రతి ఒక్క హిందూ జీవితంలో భక్తాంజనేయ స్వామి దర్శనం ఒక మహాభాగ్యం. ఈ దేవాలయంలో వచ్చి ఏ కోరిక కోరుకున్నా వెంటనే తీరిపోతుందట. ఈ బస్తీలో ఉన్న భక్తులు కోకొల్లలు. వారికి ఎంత భక్తి ఉందో ఈ దేవాలయాన్ని ఎంతో అపురూపంగా కాపాడుకుంటున్నారు. నేను చాలా దేవాలయాలు వీడియో తీసి మన ఛానల్లో చూపించడం జరిగింది. ఇక్కడ బస్తీవాసులు పెద్దవాళ్లే కాదు, పిల్లలు కూడా వారంలో రెండు సార్లు హనుమాన్ చాలీసా ఖచ్చితంగా ఇక్కడికొచ్చి చదువుతారు. నిజం చెప్పాలంటే ఈ దేవాలయంలో సనాతన ధర్మం ఎంతో భక్తి నాకు కనపడింది. ఇలాంటి అద్భుతమైన దేవాలయాన్ని ఇంకా మనం అభివృద్ధి చేద్దాం, కాపాడుకుందాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఎంతో కొంత సహాయం ఈ దేవాలయం అభివృద్ధికి ఇస్తారని కోరుకుంటున్నాను.
హిందూ బంధువులందరికీ ముందుగా జై శ్రీరామ్. మన ఒక హైందవ ధర్మాన్ని ముందుగా ఈ దేశ నలుమూలల చాటింది ఆది శంకరాచార్యులు. ఆది శంకరాచార్యులు దేశ నలుమూలల చాటినందుకు మనం ఈ యొక్క హైందవ ధర్మాన్ని తెలుసుకొని ముందుకు నడుచుకుంటూ మనం ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా మన శ్రీదేవి మేడం కూడా హైందవ ధర్మాన్ని నలుమూలలా చాటినట్టుగా మేడం కూడా కాశీ టు కన్యాకుమారి వరకు మన దేశ నలుమూలల నుంచి కూడా చూసుకుంటూ ప్రతి ఒక్క వీడియోని ఘనంగా చూయిస్తూ గుడి యొక్క ప్రత్యేకతని తెలుపుకుంటూ ప్రతి ఒక్కటి వీడియోలో మీకు చూయించుకుంటూ ముందుకెళ్తున్నందుకు మేడంకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మేడం యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరు వీక్షించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు ప్రత్యేకంగా శ్రీదేవి మేడం గారికి. Thank you madam.
ఈ దేవాలయం దగ్గరున్న భగత్ సింగ్ నగర్ బస్తీ వాసుల్లో ఈ భక్తులు శ్రద్ధతో నిలబడి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నారు. నేను ఈ దేవాలయ అభివృద్ధిలో భాగమవుతానని మీకు మాటిస్తున్నాను. మనం ఎంతో ఖర్చు పెడతాం, ఆ ఎంతోలో కొంత ఈ దేవాలయానికి ఉపయోగిద్దాం. ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కనీసం ఈ దేవాలయం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడండి. మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల ఈ అద్భుతమైన దేవాలయం అభివృద్ధిలోకి వస్తుంది. ఈ దేవాలయంలో ఎన్నో అద్భుతాలు, భక్తుల నోటి వెంట ఈ స్వామివారి మహిమలేంటో విందాం రండి.
నా పేరు ఈశ్వరమ్మ. ఇది గుడి ఇల్లే, మాకు ఈడ దేవుడు లేడు, మాకు కావాలి, ఈడ ఖచ్చితంగా ఉండాలని లీడర్ని పట్టుకున్నారు. పట్టుకుంటే సరే ఉంటే తెచ్చుకోండి చేపిస్తా నేను అని అన్నాడు. అయితే ఈ ఆంజనేయుల స్వామి అలా కండ్లల్లో ఎట్లా పడ్డాడో ఏడ ఉన్నాడో తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చినాక పెద్ద పంతులు తీసుకొచ్చి ఇక్కడ ఉండడు ఆయన, ఎక్కడికెళ్ళో తోలుకొచ్చి ఐదు రోజులు వారం రోజులు అయింది అది, వారం రోజులు పూజలు చేసిర్రు.
ఐదు రోజులు పూజలు చేసారు.
పూజలు చేసి నిలబెట్టిండ్రు. ఇక అప్పటి నుంచి మాకు మంచిగానే అనిపించింది అమ్మ ఇప్పటిదానికైతే.
మీ పేరమ్మా?
ఈశ్వరమ్మ.
బస్సులు అయితే అందరికి బాగానే ఉంది.
ఇప్పుడు ఎంత ఏజ్ ఉంటుంది మీకు?
నాకా డెబ్బై ఎనభై అనుకుంటుందండి.
మాకైతే దేవుని కూర్చోబెట్టుకున్న సంది మంచిగా ఉందమ్మా, ఏం చెడు వీడు ఏం జరగలే, మంచిగా ఉంది. అందరి పిల్లలు బ్యాకలు మాకు ఇంతవరకు మాకు బస్సులు ఏం మాకు కనబడుడు అది ఇది దొంగతనము అది ఇది అని ఏం లేదు. ఇప్పటికైతే మాకు దేవుడే ఈయననే మాకు కాపలా, మంచిగానే ఉంది అప్పటి సంది.
మీ పేరమ్మా?
పార్వతమ్మ.
నా పేరు మమత. నేను పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నాను. రోజు పూజ చేసుకుంటున్నాను. నాకు కలలో కూడా ఇట్లా కనిపిస్తాడు అనమాట. ఒకరోజు రాకున్నా కానీ ఇట్లా కనిపించి ఇట్లా వెళ్ళిపోతాడు ఆంజనేయ స్వామి. దాని ద్వారా అట్లా రావాల్సి వస్తుంది రోజు. ఎప్పుడైనా రాకుండా ఉన్నా కానీ కంపల్సరీ రావాల్సి వస్తుంది. అట్లా మాకు బాగా అభివృద్ధి కావాలని ఇంకా కోరుకుంటున్నాం గుడి ఇంకా.
ఇదే ఇల్లు.
నా పేరు మం పారిజాత. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. నా పెళ్ళైన దగ్గర నుంచి. మా భగత్ సింగ్ నగర్లో ఉన్న స్వామి పేరు, మా స్వామి పేరు భక్తాంజనేయ స్వామి అండ్ the and Dasanjaneya స్వామి అని కూడా అంటారు. మా స్వామి చాలా మహిమగలవాడు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు కూడా వచ్చి స్వామికి ప్రదక్షిణాలు చేస్తే పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు చాలామంది. నేనేం చేసినాను, ఒకసారి ఈ ఏరియా నుంచి దూరంగా వెళ్దాము అని చెప్పేసి ఒక నాలుగు సంవత్సరాలు వెళ్ళాను. కానీ అక్కడ చాలా ఇబ్బందులు పడ్డాను. మళ్ళీ స్వామియే నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ ఆ స్వామి ఉన్న ప్రదేశంలోకే, అంటే గుడి ఎదురుగానే మా ఇల్లు ఉంటుంది, ఆ స్వామి ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ నాకు మంచి ఆయుర ఆరోగ్యాలు వచ్చాయి. మళ్ళీ కోలుకుంటున్నాను నేను. మా స్వామి చాలా మహిమ గలవాడు. ఇంకా గుడిని ఇంకా చాలామంది దాతలు ముందుకొచ్చి ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇప్పుడిప్పుడే మా దాతలు ముందుకొచ్చారు, కమిటీ సభ్యులు తయారయ్యాము, పూజారిని తీసుకొచ్చుకుంటున్నాము, రోజు పూజలు జరిపించుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే మాది బస్తీ కావడం వల్ల జర ధన ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంది. గుడిని ఇంకా ఇంకా అభివృద్ధి చెందించాలని మేము కోరుకుంటున్నాము. దాతలు ఎవరైనా ముందుకు వస్తే గుడిని కూడా ఇంకా కొంచెం విశాలంగా పెంచుకోవాలని, మాకు నవగ్రహాలు లేవు, నవగ్రహాలు కూడా కట్టుకోవాలని, ఇంకా వినాయకుడికి అమ్మవారికి కూడా కొంచెం చిన్నగా ఉన్నాయి మండపాలు, అవి కూడా పెద్దగా చేసుకోవాలని అనుకుంటున్నాము. మాకందరూ అందరు సహకరించగలరని కోరుకుంటున్నాము. ధన్యవాదములు.
అజిత. నా మ్యారేజ్ అయ్యి ఎయిటీ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుండి ఇక్కడికి రావడం స్టార్ట్ చేశాను. మామూలుగా అన్నం తినకుండా నన్ను ఊరుకుంటాం కానీ గుడికి రాకుండా మాత్రం ఊరుకోము. జ్వరం వచ్చినా ఏమొచ్చినా సరే లేచి స్నానం చేసుకొని గుడికి వచ్చినాకనే మనసు నిమ్మలంగా ఉంటుంది. అంత మహిమగల స్వామి వినాయకుడైనా సరే, శివుడైనా సరే, అమ్మవారైనా సరే చాలా గొప్పవాళ్ళు. కాకపోతే ఈ గుడి డెవలప్ లేదు. ఎవరన్నా దాతలు వచ్చి ముంగటికి వచ్చి దాతలు కొంచెం సహాయం చేయాలి. నాదే నా జీవితంలో జరిగిన ఒక సంఘటన. నేను టైలరింగ్ చేసేదాన్ని. అమ్మ నాకు ఆ చాతన కావట్లేదు, దేవుడా నాకు చాతన కావట్లేదు అని నేను మొక్కుకునేదాన్ని. నాకు ఏదైనా మంచి జాబ్ ఇవ్వండి, నాకు కొంచెం మంచి ఈజీగా ఉన్న జాబ్ ఇవ్వండి, నెలకు శాలరీ ఇవ్వండి అని కోరుకున్నదాన్ని. అది నాకు సక్సెస్ చేశారు. నాకు అనుకున్నది ఇచ్చాడు. నా శాలరీలో నేను ఫుల్ వచ్చిన జీతము ఫస్ట్ జీతము స్వామివారికి ఇస్తానని మొక్కుకున్నాను. జీతం కూడా స్వామివారికి అప్పజెప్పాను. అంత మహిమగల స్వామి. మేము మాత్రం పొద్దున్న లేస్తే గుళ్ళోనే చేసుకుంటూ ఉండేదాకా మాకు మనసు నిమ్మలం ఉండదు. అంత మహిమగల స్వామి అమ్మవారైనా వినాయకుడైనా శివుడైనా అంత గొప్పవారు. ఎవరైనా దాతలు ఉంటే ముంగటికి వచ్చి మాకు కొన్ని సౌకర్యాలు ఇవ్వగలరని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు శ్రీలక్ష్మి. మేము రోజు గుడికి వస్తూ ఉంటాము. మాకైతే ఇప్పటికైతే గుళ్ళో అన్నీ బాగానే జరుగుతున్నాయి. గట్టిగా. మా వారైతే గుడి కమిటీ మెంబర్ అనమాట. ఎప్పుడు మా ఆయన ఇక్కడనే ఉంటాడు, గుళ్ళోనే ఉంటాడు. అన్ని పనులు చాలా చక్కగా చేసుకుంటారు, అందరు బాగుంటారు. ఎప్పుడు గుడికి వస్తూ ఉంటారు. మా పిల్లలు కూడా పొద్దున్న లేచి గుడికి వస్తుంటారు. అందరు బాగానే ఉంటారు. మేము కూడా వస్తూ ఉంటాము. అందరికీ బాగానే ఉంది. ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం అందరికీ.
నా పేరు భాగ్యలక్ష్మి. నేను ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. రోజు స్వామిని సేవించుకుంటున్నాను, దర్శనం చేసుకుంటున్నాను. మాకు మా పిల్లలకు ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. వీలైనప్పుడల్లా నేను దర్శనం చేసుకుంటున్నాను. నాకు హెల్త్ కూడా బాగాలేదు, నడుము నొప్పి, కాళ్ళ నొప్పి ఉంది. ఇప్పుడు స్వామివారి చుట్టూ తిరుగుతుంటే, ప్రదక్షిణాలు చేసుకుంటుంటే నాకు ఇప్పుడు హెల్త్ బాగుంటుంది.
నా పేరు మమత. నేను గత ఇర- పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నాను గుడికి. అంతకుముందు మా మామయ్యలు దగ్గరుండి ఇక్కడ ప్రతిష్టాపన చేయించారు. అంటే ఇక్కడ ఒక పది పదిహేను మంది పెద్ద మనుషులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ప్రతిష్టాపన చేసి నలభై సంవత్సరాలు అయింది టెంపుల్. ఇది మెల్ల మెల్ల మెల్లమెల్లగా అభివృద్ధి ఇంతవరకు వచ్చింది. ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాము. మా చిన్న మామయ్య, మా పెద్ద మామయ్య, మా అత్తమ్మలు ఇద్దరు మట్టి ఎత్తుకొచ్చి పోయడము చాలా కష్టపడి ఇంతవరకు తీసుకొచ్చిర్రు టెంపుల్ని. చాలా లోతుగా ఉండే అప్పుడు, డెవలప్ లేకపోతే వీళ్ళ దగ్గరుండి చాలా వరకు అందరూ బాగా దగ్గరుండి చేసిరనమాట. పది సంవత్సరాలకు ఈ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు శివాలయము శివుని ప్రతిష్టాపన చేసిన కానుండి కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుకుంటూ వస్తుంది. ఇంకా కొత్త కమిటీ ఇప్పుడు జాయిన్ అయ్యారు అనమాట. వాళ్ళు ఇంకా కొంచెం సహకరిస్తున్నారు. వాళ్ళు కూడా బాగా ముందుకొచ్చి చేస్తున్నారు. ఇప్పుడు కొత్త కమిటీ కూడా చాలా బాగా ఉన్నారు, ప్రోత్సాహి ప్రోత్సాహంతో ఉన్నారు, ఉత్సాహంతో చాలా బాగా పనిచేస్తున్నారు అనమాట వీళ్ళు కూడా.
నమస్కారం. ముందుగా హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మాకు ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి ఈ అవకాశం దొరికినందుకు ముందుగా ధన్యవాదాలు శ్రీదేవి మేడం గారికి. మరియు ఈ యొక్క గుడి గత నలభై సంవత్సరాల క్రితము మా నాన్నగారు వాళ్ళ టీం మొత్తం కలిపి దాదాపుగా ఒక నలభై మంది దాకా ఉండేవాళ్ళు. వాళ్ళు ఈ టెంపుల్ని స్థాపిద్దామని నిర్ణయం తీసుకొని ఒక నలభై సంవత్సరాల క్రితం ఈ యొక్క గుడిని స్థాపించారు. అప్పుడు నాటిన ఈ రాగి చెట్టు మరియు వేప చెట్టుని నలభై సంవత్సరాల క్రితం ఈ చెట్టుని నాటి ఈ హనుమాన్ దేవాలయాన్ని స్థాపించారు. ఈ నలభై సంవత్సరాల నుండి ఈ యొక్క గుడి అంతింతగా పెరుగుతూ చాలా అభివృద్ధిలోకి జరిగింది. ఈ నలభై సంవత్సరాల క్రితం నుంచి ఈ చేసిన ఈ పెద్ద టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాదాపుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఈ గుడిని మెయింటైన్ చేస్తూ, చందాలు వసూలు చేస్తూ, అలాగే డబ్బు సమకూర్చుకొని ఈ యొక్క గుడిని నిర్మాణం చేసుకున్నారు. తర్వాత మేము కొత్తగా దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి కొత్త టీం తీసుకొని మేము ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నాము. ఈ యొక్క గుడి ప్రత్యేకత ఏందనగా, ఈ గుడిలో హనుమంతుడికి మనం ఏదైతే కోరుకుంటామో ఖచ్చితంగా ఆ కోరికను నెరవేరుస్తాడు ఆ దేవుడు. కానీ దృఢంగా ఖచ్చితంగా నమ్మాలి, నమ్మి చేయాలి. పూజలు గట్టిగా చేయడం వల్ల ఖచ్చితంగా గట్టి ఫలితాలు జరుగుతాయి. అయితే నలభై సంవత్సరాల క్రితం హనుమాన్ టెంపుల్ని నిర్మించిన తర్వాత మా ప్రధాన అర్చకునైనటువంటి సన్యాసిరావు పంతులు గారు గుడికి వచ్చి ఇక్కడ ఒక శివాలయం కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఒక పదిహేను సంవత్సరాల క్రితం తను దృఢమైన నిర్ణయం తీసుకున్న తర్వాత మేము పదిహేను సంవత్సరాల క్రితం శివాలయంని కూడా ఏర్పాటు చేసుకున్నాము. శివాలయాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మా గుడి మా గుడికి భక్తులు రావడం చాలా పెరిగారు. పెరిగిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా భక్తులు అంతింత పెరుగుతూ ఉన్నారు.
గుడి యొక్క ప్రత్యేకతల గురించి చెప్పాలనుకుంటే మేము ప్రతి పండుగను అంగరంగ వైభవంగా పండుగను చేసుకుంటాము. ప్రత్యేకమైన పెద్ద పండుగ ఏదంటే మాకు శ్రీరామనవమి. శ్రీరామ నవమి రోజు దాదాపుగా మా యొక్క వేడుకని చూడడానికి ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది దాకా ఈజీగా వస్తారు. ఆ రెండు వేల మందికి కూడా దేవుడి కృపతో ఖచ్చితంగా కూడా అందరికీ మేము ప్రసాదం అందిస్తున్నాము. దీనికి మా భగత్ సింగ్ నగర్ వాస్తవులు అందరూ కూడాను మంచి సపోర్ట్ చేస్తూ అందరికీ ఎంత తోచిందో అంత తోచినంత చందా రూపంలో ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. దానికి భగత్ సింగ్ నగర్ వాస్తవ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయితే మా గుడిలో ప్రతి సంవత్సరము పండుగలు, శ్రీరామనవమి కళ్యాణము, దాని తర్వాత వినాయక చవితి నవరాత్రులు, దసరా నవరాత్రులు, మహాశివరాత్రి, హనుమాన్ జయంతి, ఇలా ప్రతి ఒక్క పండుగను కూడా అంగరంగ వైభవంగా మేము చేసుకుంటాము. ప్రతి ఒక్కరు భక్తులు ఎవరైతే ఆ భగత్ సింగ్ నగర్ భక్తులే కాకుండా బయటి నుండి కూడా మా దగ్గరికి భక్తులు ప్రతి ఒక్కరు వచ్చి కూడా మా యొక్క కార్యక్రమంలో పాల్గొని మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు, చేయాలి కూడా అని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా గుడి ప్రత్యేకత ఏంటంటే మా వేప చెట్టు మరియు రాగి చెట్టు, ఈ చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేసి వాళ్ళు కోరికను కోరుకున్న ప్రతి ఒక్క కోరికని మా భక్తాంజనేయ స్వామి దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అదే నమ్ముకొని ప్రతి ఒక్క భక్తులు కూడా రావాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క గుడి ప్రత్యేకతను కూడా మీరు కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాము. గత ఐదు సంవత్సరాల నుండి మా యొక్క కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత ఇంతకు ముందుకున్న కమిటీ వాళ్ళు ఎవరైతే వృద్ధులు అయ్యే వృద్ధులైనందుకు కారణంగా మేము కొత్త కమిటీని ఏర్పాటు చేసుకొని మేము ప్రస్తుతానికి గుడిని ముందుకు సాగిస్తున్నాము. అదేవిధంగా మేము కొత్తగా ఒక రెండు సంవత్సరాల క్రితం సంకల్పం తీసుకున్నాము. ఏంటంటే ఈ యొక్క గుడిని మళ్ళీ నిర్మాణాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలని కోరుకున్నాము. దానికి దానికి సన్యాసరావు పంతులు గారు దానికి ప్రారంభం చేసి గణపతి హోమం కూడా చేసుకున్నాము. గన్ కావాల్సిన టెంపుల్కి కావాల్సిన ఏవేవైతే అకౌంట్స్ సంబంధించి అలాంటివి ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసుకొని మేము ముందుకు పోతున్నాము. దయచేసి మా యొక్క గుడిని పునర్నిర్మాణం కోసము ప్రతి ఒక్క భక్తులు సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాం. గత నలభై సంవత్సరాల క్రితం మా దగ్గర ఉన్నటువంటి గుడిని ఫౌండర్ ఎవరైతే ఉన్నారో అందులో ప్రధాన మనిషి మా నరసింహరాజు అంకుల్. ఈ అంకుల్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఇప్పుడు ఈ అంకుల్ ఈ గుడి చరిత్ర గురించి, పాత కమిటీ ఎంత కష్టపడ్డారో, ఎంత కష్టపడితే ఈ గుడిని పునర్ నిర్మాణం చేయగలిగారో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నైన్టీన్ నైంటీ వన్లో స్థాపితం జరిగినది. దీనికి ఫౌండర్ ఇరవై మంది కలిసేసి ఈ అభివృద్ధి చేసినాము. ఈ అభివృద్ధి చేసిన పాల్గొన్న వాళ్ళు వి నరసింహరాజు, మల్లేషు, ఎల్ ఎల్ఏ గౌడు, యాదయ్య యాదయ్య స్వామి తదితరులు.
కలిసి చేసి అభివృద్ధి చేసినాము. రా రామచారి రామచారి కేశవచారి.
అయితే మా గుడి ప్రస్తుతంకి కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత ఈ గుడి యొక్క ఆదాయం లేని కారణంగా భగత్ సింగ్ నగర్ వాస్తవ్యుల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇంటింటికి హిందూ బంధువుల దగ్గర నుంచి ప్రతి నెల నుండి వంద వంద రూపాయల చొప్పున కలెక్ట్ చేసి అయ్యగారికి ఇవ్వడం కానీ, దీప ధూప నైవేద్యాల కొరకు కానీ ప్రతి ఒక్క దానికి కూడా మేము అవే డబ్బులు వాడుకొని మేము గుడిని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది.
దీపదీపాలు.
అదే కాకుండా ఈ గుడిని పునర్నిర్మాణం చేయాలంటే ఎవరైనా దాతలు మాకు సహకరించి ఈ యొక్క గుడిని పునర్నిర్మాణం చేయడానికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. మా యొక్క నెంబరు మరియు అకౌంట్, గుడి అకౌంట్ నెంబరు, మా ఫోన్ నెంబరు కూడా మేము స్క్రీన్ మీద మీకు ఇస్తాము. మా యొక్క గుడి ధూపదీప నైవేద్యాల కొరకు అయినా సరే మీకు తోచినంత మా యొక్క స్క్రీన్ మీద ఉన్నటువంటి స్కానర్కి కూడా మీరు స్కాన్ చేసి మా యొక్క గుడి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోగలరు. ఇట్లు ఆ దేవాలయ కమిటీ. Thank you. జై శ్రీరామ్. మా యొక్క గుడి దాదాపుగా మూడు సంవత్సరాల క్రితం నుండి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఉత్సాహంగా మా యొక్క అభివృద్ధికి సంతోషపడి ఈ యొక్క గుడిలో మేము కూడా హనుమాన్ చాలీసా ప్రతి శనివారం రోజు మేము వచ్చి హనుమాన్ చాలీసా చదువుతాము, పారాయణం చేస్తాము అని చెప్పేసి రావడం జరిగింది. దాదాపుగా ఒక మూడు సంవత్సరాల నుంచి ఫస్ట్ ఒక ముగ్గురు కుర్రాలతో స్టార్ట్ చేసింది, ఇప్పుడు నలభై నుంచి నలభై ఐదు పిల్లల మంది వరకు జరుగుతుంది. ప్రతి ప్రతి వారము శనివారం రోజు ట్యూషన్కి పోయినా పోకపోయినా మా గుడికి వచ్చి హనుమాన్ పారాయణం చేస్తుంటారు. చాలా సంతోషం పిల్లలకి అందరికీ కూడా. టీవీ ఛానల్ చూ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేకంగా మా శ్రీదేవి మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా యొక్క గుడిని దేవులాడుకుంటూ మేము పిలవలేదు, పిలవకపోయినా మేడం చూసి మీ యొక్క గుడి చరిత్రను తెలుసుకుందామని వచ్చారు. తెలుసుకోవడానికి వచ్చినందుకు కూడా మా యొక్క గుడికి దాతలు దొరికినా మేము చాలా సంతోషపడతాము. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మేడం యొక్క ఛానల్ పేరు మంచిగా గుర్తుపెట్టుకోండి. మేడం యొక్క ఛానల్ పేరు Sanatana Devalayala Rajamargam. ప్రతి ఒక్కరు మీ యొక్క గుడి ప్రత్యేకతను తెలుపుకోవాలనుకుంటే కూడా, మీ యొక్క ఊరిలో ఉన్న గుడి మూలం తెలుపుకోవాలన్నా కూడా కూడా మేడంకి కాంటాక్ట్ కావచ్చు. కాంటాక్ట్ అయితే మీ యొక్క గుడి ప్రత్యేకతను కూడా మేడం మీకు వీడియో తీసి మాలాగే మీకు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పగలుగుతారు. మీరు కూడా ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతున్నాం. మన యొక్క ధర్మాన్ని చాటుదాం, మన యొక్క ధర్మాన్ని పెంచుదాం, మన హిందువుల ఐక్యతను గెలిపించుకుందాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఇలాంటి ఛానళ్ళని మనం సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇలాంటి ఛానళ్ళని మనం ప్రోత్సహిస్తే మన సనాతన ధర్మం గురించి కానీ మన దేవాలయాల గురించి కానీ వీళ్ళు చాలా తోడ్పడతారు. మనం ముందుకు పోతాము. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. వేరే వేరే ఛానళ్ళని కాకుండా ఇలాంటి ఛానళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇట్లే దేవాలయాల కమిటీ, భగత్ సింగ్ నగర్, సరూర్ నగర్.
Thank you madam, thank you very much. జై శ్రీరామ్.